మర్రిపాడు మండలం నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై డీసీపల్లి టోల్ ప్లాజా సమీపంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బద్వేల్ నుండి బుచ్చి వైపు వెళ్తున్న కారు మార్గ మధ్యలో కారు డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడంతో ఇటీవల నెల్లూరు ముంబై జాతీయ రహదారి రోడ్డు పక్కనే నాటిన మొక్కలకు నీళ్లు పడుతున్న ట్రాక్టర్ను కారు ఢీకొనింది. ఈ ప్రమాదంలో కారు ముందు భాగం నుజ్జునుజ్జు కాగా కారులోని మహిళలకు స్వల్ప గాయాలయ్యాయి. కారు వేగంతో ట్రాక్టర్ను ఢీకొనడంతో ట్రాక్టర్ ధ్వంసమైంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఘటనపై విచారణ చేపట్టారు. ప్రమాదానికి కారణమైన కారు డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడంతో ప్రమాదం జరిగినట్లు కారు డ్రైవర్ తెలిపాడు. ప్రమాదానికి కారణమైన కారు రోడ్డుపై అడ్డంగా ఉండడంతో స్థానికుల సహాయంతో పోలీస్ సిబ్బంది రోడ్డు పక్కకు తొలగించారు.
స్టార్ట్ కాదు, నేను స్టార్ట్ కాదు, ఇవన్నీ పగిలిపోయాయి. ఎలక్ట్రిక్ అంతా మొత్తం వైరింగ్ అయిపోయింది. ఎలక్ట్రిక్
రెడ్ లైట్ ఎలా ఊడింది.
మధ్యాహ్నం నుంచి వస్తాను, మధ్యాహ్నం వస్తాము.
హ్మ్.
కొంచెం నిద్ర మైకం వచ్చింది, సైడ్కి వచ్చేసింది.
ఏమైందన్న?
ఏం బండి తగిలిందంటే
బండి అంటే మీరే కొట్టారు కదా!
ఆ బండి నా సైడ్కి వచ్చేసింది, నిద్ర వచ్చేసింది, సైడ్కి వచ్చేసింది.
ఎవరికైనా గాయాలా?
గాయాలంటే మా వాళ్ళు కొంచెం లైట్గా తలకి ఇక్కడ
ట్రాక్టర్ అయితే ఏం తప్పు లేదు కదా! ట్రాక్టర్ అయితే ఏం తప్పు లేదు కదా!
ఆటో సైడ్ ఉండేది, మేము లైట్ సైడ్కి వచ్చేసి.
అంటే మీరు నిద్రపోయి మీరు కొట్టేశారు అంతే కదా!
నేను చెప్తాను, వాళ్ళ నిద్ర వస్తేనే సైడ్కి వచ్చేసింది బండి.
ఆ!
తప్పలేదు.
ఓన్లీ ఇప్పుడు వెళ్ళిపోతాయి బండ్లు.
దాటుతానే ఉన్నానమ్మా, మీరు చెప్పుకొస్తాను.
టోల్ గేట్ అని చెప్పనా?
ఇంటర్వ్యూ తీసుకోలేదు.
టోల్ గేట్ దాటి ఒక అర కిలోమీటర్ అమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అర కిలోమీటర్ కూడా లేదులే టోల్ గేట్. టోల్ గేట్ కానీ అర కిలోమీటర్ లేదు. ఒకరు నీళ్ళు ప్రసాద్.
మీ డ్యూటీ కాదు, ఎందుకు వచ్చారు?
అదొకటి ఇంత మాత్రం కానీ అడ్డంగా లేకుండా కైలో దూకు నువ్వు.
తీసా.
ఆ సైడ్ ట్రాక్ వచ్చింది కానీ వస్తుంది.
అవును, తీసా తీసా.
ఇబ్బంది లేదు.
నువ్వు ఎందుకు అంతలో గ్రూప్లో పెట్టడము?
గూగుల్ పెట్ట తెలియదు అందరికీ, అందరికి తెలియదు.
ఆ? అట్లాంటప్పుడు విజువల్స్ పెట్టాలి మాకు కూడా. ఒక నిమిషం అన్న, రండి.
భలే చెప్తావు కదా నువ్వా, కనుక్కుంటారా?
సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే
ఓపెన్ అయిపోద్ది.
ఆయనకి ఓపెన్ అయింది.
సరుకు తీస్తే ఒకటి అయితే వచ్చేస్తుంది.
పెట్టుకోకుండా ఓపెన్ కాలే.
ఏలా తగిలితే ఊటినే వచ్చేస్తాయి. ఇప్పుడు అవి వైరు.
పెద్ద స్పీడ్ కూడా రాలే నేను. 60 ఇది ఇలా ఆపుదామని వస్తాను అంతే.
అన్న 60 కాదులే అన్న, 60 లేకపోతే.
లేదునా అబ్బా నీ.